శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సారసనా తే నయనే తావేవ కరౌ స ఏవ కృతకృత్యః యా ఏ యౌ యో భర్గం వదతి క్షేతే సదార్చతః స్మరతి. ఆ యొక్క పరమేశ్వర నామాన్ని నిరంతరము కూడా సారసనా తే నయనే, నాలిక మధురంగా పలికే విధంగా ఆ శివనామంలోని మధురత్వాన్ని గ్రోలుతూ ఆ శివనామాన్ని ఉచ్చరించగలగాలి. అంతకు మించిన మధురమైన పదం ఇంకేదీ లేదు ఈ సృష్టిలో కూడా. తేనయన, నా కనులతోటి నిన్నెప్పుడు నేను చూస్తూ ఉండాలి, నా చేతులతో నిన్ను పూజ చేస్తూ ఉండాలి, నేనే కార్యం చేసినా సరే అది నీకోసం చేయాలి, అది నీకే చెందాలి అని చెప్పి ఆ పరమాత్మకి, శివపరమాత్మ యొక్క నమస్కారం పెట్టుకుందామండి. తర్వాత మనం లలితా సహస్రంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కింద నామాలు మనం చెప్పుకున్నాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాక్ష క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభివిశేషిక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగుళీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలపు నవ విద్రుమ బింబ శ్రీన్యకార్యదనచ్చద శుద్ధ విద్యాంకురాకార.
ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికా మోద సమాకర్షద్దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భచిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. ఇంతవరకు మనం చెప్పుకోవటం జరిగింది. ఆ తర్వాత నామం కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతా కలోల ముక్తా ఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఆవిడ చేతులకి భుజం దగ్గర నుంచి ఈ చేతుల వరకు కూడా మొత్తం బంగారు ఆభరణాలతోటి అలంకరింపబడి ఉన్నాయన్నమాట. కరములతోటి మొత్తం నిండిపోయిందనమాట ఆవిడికి మొత్తం. ఇక్కడ భుజకీర్తులను ఇక్కడ పెట్టుకుంటారనమాట. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, మహారాజులు రాణులు వీళ్ళందరూ పెట్టుకుంటారు. గాజులు, మామూలుగా ఉంగరాలు, ఇక్కడ వంకీలు ఇవన్నీ కాకుండా భుజకీర్తులు అని చెప్పి ఈ భుజానికి ఇలా అరవంకలో కలిగి ఉండి భుజాకృతిలో ఉండి దాంతో రవ్వలు, పచ్చలు, రూబీలు ఇవన్నీ కూడా పొదగబడి ఉంటాయన్నమాట. యుద్ధానికి వెళ్ళే వాళ్ళైతే లోహంతో చేసినటువంటి పెట్టుకుంటారు కవచంలాగా. కానీ అమ్మవారు ఇక్కడ దేవతా స్త్రీమూర్తి, మాతృమూర్తి, సకల దేవత పూజ్యురాలు ఆవిడ. అందుకని బంగారంతో చేసినటువంటి భుజకీర్తుల్ని కలిగి ఉన్నది. భుజకీర్తులు అంటే సెపరేట్ ఆభరణం అనమాట. అది భుజాలకి మాత్రమే పెడతారు. అది ఎంతో చాలా అందంగా ఉందన్నమాట. అందులో నవరత్నాలతో కలిపి ఉన్నదన్నమాట అది. ఎందుకుని ఇక్కడ మనం అంగన్యాస కరన్యాసాల్లో చెప్పుకుంటాం, ఏ పని చేయాలన్నా సరే మనకి కరములతోటే చేయాలి, అంటే చేతులతోటే చేయాలి. కరోమి కర ఏం చేసినా చేతులతోటే చేయాలి. అందుకని అవి ఎప్పుడు ఎంతో శక్తివంతంగా, సమర్థవంతంగా, అందంగా ఉండాలి. వాళ్ళ స్థాయిని తెలియజేస్తే వాళ్ళ చేతులు ఎన్ని ఉంగరాలు పెట్టుకున్నారు, ఎన్ని గాజులు వేసుకున్నారు, ఎన్ని వంకీలు పెట్టుకున్నారు, ఇలా ఉంటుందన్నమాట. అమ్మవారికి ఏం తక్కువ చెప్పండి. అందుకని ఆవిడ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం బంగారమే ఉంది ఆవిడకి, కరమంతా నిండిపోయిందనమాట. డజన్ డజన్, రెండేసి డజన్ల గాజులు బంగారంవి, అందులో మళ్ళా ఒక ఎర్రగాజు, పచ్చగాజు, పసుపచ్చ గాజు, మామూలు గాజువి, తర్వాత వంకీలు అని చెప్పి ఇక్కడ పెట్టుకుంటారు. అట్లా వరుసగా పెట్టి ఉన్నాయన్నమాట. అంత అందమైన బాహువులు కలది.
అవసరమైతే 18 బాహువులు అలంకరించుకుంటుంది, లేదా 4 బాహువులు అలంకరించుకుంటుంది, లేదా రెండు బాహువులు అలంకరించుకుంటుంది. ఆవిడ సర్వసమర్థురాలు అనమాట. యుద్ధానికి వెళ్ళేటప్పుడు 18 చేతులతో పెడుతుంది, కానీ అలంకారాలు ఎప్పుడు తీయదు ఆవిడ. ఇప్పుడు ఇంట్లో మనకు పని ఉందని చెప్పి ఏం చేస్తారు, గాజులు కూడా తీసి పక్కన పెట్టేసేస్తున్నారు. అన్నీ పక్కన పెట్టేసి బోడి చేతులు వేసుకుని తిరుగుతూ ఉంటారు అటు ఇటు ఆ పనులు అయ్యేదాకా. బయటకు వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు గాజులు వేసుకుంటున్నారు స్త్రీమూర్తులు, కానీ అలా వేసుకోకూడదండి. గాజు ఎప్పుడు కూడా చేతి మించి అసలు తీయనే కూడదు. గాజులు చేతి మించి ఎప్పుడు తీయకూడదు. గాజుల్ని మంగళవారం వేసుకోకూడదు, తీయకూడదు. శుక్రవారం కూడా అంతే, వేసుకోకూడదు, తీయకూడదు. ఎప్పుడైనా సరే మొత్తం గాజులు తీయటానికి వీలేదు. ఒక పాత గాజు ఉంచుకుని తర్వాత దాని మీద కొత్త గాజులు వేసుకోవాలి తప్ప మొత్తం గాజులు తీసేసి ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎందుకంటే ఇదివరకు గాజులు వాళ్ళని పిలిచి గాజులు మల్లారం అంటారు. ఇంటికే వచ్చేవాళ్ళు, వాళ్ళకి చాప వేసి కూర్చోబెట్టి వాళ్ళకి కాస్త మంచినీళ్ళు, పానీయమో, కాఫీ టీ ఇచ్చి ఆ గాజులు మల్లారం అంటారు. దానికి నమస్కారం పెట్టి అప్పుడు గాజులు చేతికి వేయించుకునేవాళ్ళు అనమాట. ఆ గాజులు పెట్టికి కూడా దండం పెడతారు. ఎందుకని? గాజులు అమ్మవారి స్వరూపం కాబట్టి గాజులను ఎప్పుడు పూర్తి గాజులు తీసేసి ఎప్పుడు ఉండకూడదనమాట. పైగా ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు కానీ లేకపోతే దురుసుగా మాట్లాడే వాళ్ళు కానీ మేమన్నా చేతులు గాజులు తగిలించుకున్నామా అంటున్నారు. అంటే అది తేలిగ్గా కనపడుతున్నాయా మా చేతులు? స్త్రీల చేతులు స్త్రీలుగా తేలిగ్గా కనపడుతున్నాయా? ఎంత పవర్ఫుల్ అవి తెలుసా అండి. కాబట్టి పురుష పొంగులందరికీ నేను విన్నవించుకుంటున్నాను, ఎప్పుడు మేము చేతులు గాజులు తొడుక్కోలేదు అనకండి. కావాలంటే మీరు వేసుకోండి, ఎవరు వద్దంటలేదు. గాజులు వేసుకున్న స్త్రీని ఎప్పుడు కించపరచకండి, తక్కువగా అంచనా వేయకండి. ఎందుకంటే అమ్మవారు ఎన్నెన్ని యుద్ధాలు చేసిందో గాజుల చేతులతోనే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మహిషాసురుడు కానీ, దుర్గముడు కానీ, విశుక్రుడు, భండు, ధూమ్రాక్షుడు వీళ్ళందరూ ఇదే మాట మాట్లాడిన వాళ్ళు. మేమన్నా గాజులు వేసుకున్నావా, నువ్వు గాజులు వేసుకున్నావా అని అమ్మవారిని హేళన చేసిన వాళ్ళు. కానీ అమ్మవారి చేతిలో వాళ్ళంతా కూడా ఓడిపోయారు, సంహరింపబడ్డారు. కాబట్టి గాజులు వేసుకున్నటువంటి ఆ స్త్రీమూర్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయద్దు, తక్కువగా మాట్లాడకండి. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. ఇంకా ఆవిడ హారాలు మెడ నిండా కిందటి వరకు మన నామం చెప్పుకున్నాం, మన ముఖానికి సంబంధించినవన్నీ అలంకారాలు చెప్పుకున్నాము, ఆవిడని అలా మనం ఊహించుకున్నాము. ఇప్పుడు మెడ భాగానికి వచ్చేసాం, చేతులు కూడా అలంకారం అయిపోయింది. మన ఇమాజిన్లోకి తెచ్చుకోండి అమ్మవారిని, అలా ఊహించుకోండి. మీ ఊహ ఎంత ఉన్నతంగా ఉంటుందో తెలిసిపోతుంది మీకు. దాన్ని మించిన ధ్యానము, దాని మించిన పూజ లేని లేదని మనం చెప్పుకున్నాం కదండి. ఇక్కడ రక్తగ్రేవేయ చింతాకలోలముక్తా ఫలాన్విత, హారాల మీద హారాలన్నీ ఇలా వేసుకుందనమాట అమ్మవారు. కంఠాభరణము, కంటే, ఇలా చిన్న కంటే, ఇలా వరుసగా ఇలా ఇలా రాణి హారము, ఇంకో హారము, కాసుల పేరు, ముత్యాల హారము, రత్నాల హారము, పెద్ద హారము, రాణి హారము, ఇలా వరుసగా వేసుకుంది అమ్మవారు. ఆవిడకి ఏం తక్కువ చెప్పండి. ఆవిడకి ఆవిడ మెడ కదిపినా, ఆవిడ కొంచెం కదిలినా సరే ఆ హారాలన్నీ మెల్లిగా అటు ఇటు ఊగుతున్నాయట. ఊగి కొత్త అలంకారాలు, కొత్త అందాలు వస్తున్నాయట ఆవిడికి.
రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత, రకరకాల పూసలు పూసలు, మణులు మణులు, బుట్టలు బుట్టలు, హారాలు హారాలు, చింతామణులతో పొదిగినటువంటి హారాలు, ఇలా రకరకాలైనటువంటి ఆభరణాలన్నీ వేసుకుంది. స్త్రీలకి ఎంతండి, ఎంత బంగారం ఇచ్చినా ఎన్ని రకాల హారాలైనా వేసుకుంటారు. అమ్మవారు కూడా స్త్రీమూర్తే కదండి. అందుకే ఆ అంశాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి స్త్రీలు కూడా ఇవాళ రోజున బంగారం అంటే ఆహా ఎంత బాగుంది అనుకుంటారు. గాజులు కావాలి, హారాలు కావాలి, అన్నీ కావాలి వాళ్ళకు కూడా. ఎందుకని అమ్మవారి అంశ కాబట్టి. అమ్మవారి అంశ వాళ్ళలో లేదనుకోండి, వాటి మీద భ్రాంతి పోదు. ఇప్పుడు ఈ ఇన్ని షాపుల్లో, ఇన్ని షాపింగ్ మాల్స్లో, ఇంత మార్కెట్లో ఇంత వ్యాపారం నడుస్తుందంటే కేవలం ఆడవాళ్ల మీదే ఆధారపడి నడుస్తుంది మార్కెట్ అంతా కూడా. ఏ జ్యువెలరీ షాప్ అయినా సరే ఆడవాళ్ళ మీద ఆధారపడి నడుస్తుంది. ఆడవాళ్ళ ఆభరణాలు వేసుకుంటేనే కదండి వాళ్ళకి సోల్డ్ అవుట్ అయ్యేది. లేకపోతే ఆభరణాలు ఎవరు కొనుక్కుంటారు, ఎవరు వేసుకుంటారు? కాబట్టి ఆడవాళ్ళ మనోభావాలకు తగ్గట్టుగా ఇవాళ రోజున మార్కెట్ అంతా నడుస్తుంది అనమాట. ఆడవాళ్ళు మాకు ఆభరణాలు అక్కర్లేదు అనుకున్న రోజున ఈ మార్కెట్ వ్యవస్థ అంతా కుప్పకూలిపోతుంది. బంగారం కూడా ఆటోమేటిక్గా రేటు పడిపోతుంది అనమాట. లేకపోతే ఇప్పుడు 80,000 తులం 80,000 అమ్ముతుందండి. అయినా సరే కొంటున్నారు. 2 తులాలు కొనాల్సిన వాళ్ళు 1 తులమైనా కొనుక్కుని వేసుకుంటున్నారు కదా. అంటే ఆడవాళ్ళకి అంత కోరిక, మక్కువ బంగారం అంటే. ఎందుకంటే సువర్ణము, సువర్ణాభరణం అంటే అది సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజితస్రజాం, సువర్ణంలో అమ్మవారు ఉంటుందన్నమాట. అది ధరించినప్పుడు ఆ అమ్మవారి శక్తి వీళ్ళల్లో కూడా ఉంటుంది. పైగా ఆ అవయవాలు ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే కూడా పోతాయి, కొన్ని వ్యాధులు రాకుండా ఉంటాయి, కాంతివంతంగా ఉంటుంది, వర్చస్సుగా ఉంటుంది. ఇన్ని రకాల లాభాలు. సరే, బంగారంలో చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి మనం దాని గురించి ఎంత చెప్పుకున్నా కూడా ఇంకా ఇంకా అంత అవుతుందన్నమాట. ఇంకా కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాక లోలముక్త ఫలాన్విత. ఇందులో లోలముక్త ఫలాన్విత, అమ్మవారిని మనం సరే ధ్యానం చేస్తున్నామా, పూజ చేస్తున్నామా, పారాయణ చేస్తున్నాము, పుష్పార్చన, కుంకుమార్చన, అలంకారం ఏదో ఒకటి చేస్తున్నాం. చేస్తే మనకేంటి, ఎందుకు చేస్తున్నామంటే ఆవిడ మనకి ముక్తాఫలాన్విత, మనకు కావాల్సిన ఇహపరాల్లో కూడా ముక్తి ఏదైతే ఉంటుందో దాని ఫలరూపంలో మనకు అందించి తీరుతుంది. మనం ఎంత లోలత్వంతో చేయాలి అమ్మవారి పూజ. లోలత్వం అంటే మక్కువ కలిగి, ఇష్టం కలిగి, ప్రేమతోటి, శ్రద్ధతోటి, భక్తితోటి చేయగలగాలి. ఇప్పుడు ఒక పసిపిల్లాడు ఉన్నాడు. ఆ పసిపిల్లాడు తల్లి కోసం ఎంత చింతన పడతాడు. తల్లి దూరం అయినప్పుడు, లేదా ఏ పని మీద ఎటో వెళ్ళింది అమ్మ, అమ్మ ఇంట్లో లేదు. ఆ పిల్లాడు అమ్మ వచ్చేదాకా ఎవరెత్తుకున్నా ఆగడు, care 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 అంటూనే ఉంటాడు. అమ్మ వచ్చి వెంటనే ఎత్తుకుని ఇట్లా ఎత్తుకుని జోకొట్టంగానే వెంటనే టక్కన ఏడుపు ఆపేస్తాడు. లోలత్వం.
అంటే తల్లి కావాలనేటువంటి కోరిక ఎంత అధికంగా ఉంటుందో పసిపిల్లలకి, అలాగే ఇక్కడ మనకి కూడా మన అమ్మ కావాలి, లలితా పరాభట్టారిక మాకు అమ్మ లాంటిది అనుకుని అంత తపిస్తూ తపిస్తూ మనం చేయగలగాలి. ఇవన్నీ కూడా బీజాక్షరాల యొక్క రహస్యార్థాలను చెప్పబడుతున్నాయి అన్నమాట. మనకి అమ్మవారి మీద భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, దగ్గరితనము ఇవన్నీ ఉంటేనే మనం ఆవిడ్ని మనం ధ్యానం చేయగలుగుతాం. లేకపోతే ఏముంది, మామూలుగా చదువుకుంటూ వెళ్ళిపోతాం టేబుల్లాగా, 2 1 2, 2 2 4, 2 3 ఇలా చదువుకుంటూ వెళ్ళిపోతాం. కాబట్టి అందులో ఉన్న సూక్ష్మాన్ని మనం గ్రహించుకునే ప్రయత్నం తప్పకుండా చేయాలన్నమాట. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. ఈ నామాన్ని గట్టిగా పట్టుకుని మనం రోజు పారాయణ చేసినట్లయితే మనకి సువర్ణ ఆభరణ ప్రాప్తి కలుగుతుంది. అంటే మనకి ఏది రావాలో ఏది ఉత్తమమో అది మనకి అమ్మవారు మనం అడగకుండానే మనకి అందజేస్తుంది. కేవలం సువర్ణం అంటే బంగారం అనే కాదు అక్కడ అర్థం. కొలత లేనిది, కొలమానం లేనిది, దానికి ఏది వెలకట్టలేనిది, దాంతో ఏది సరితూగనిది. అది ముక్తి కావచ్చు, పుణ్యం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఆయుష్ కావచ్చు, ఏదైనా సరే, బంగారం కావచ్చు. కాబట్టి ఎంతో శ్రద్ధగా మనం ఈ నామాన్ని చక్కగా సాధన చేసే మార్గం చూద్దాం. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. ఈ విధంగా మనకి అమ్మవారు ఆ ముక్తి ఫలాలు ఏవైతే ఉన్నాయో, పుణ్యఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ప్రసాదిస్తుందని చెప్పి మనం తెలుసుకుందాం. ఇంకోటి, కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణిస్థని నాభ్యాల వాల రోమాళి లతాఫలకు చద్వయి. కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణిస్థని. మహాకామేశ్వరుడు ఎంత ప్రేమ అండి అమ్మవారంటే, సగభాగం ఇచ్చేశాడు కదా శరీరంలో. ఆవిడకి ఏనాడైనా ఎదురు మాట్లాడాడా పరమేశ్వరుడు? ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. ఎంత ప్రేమ అండి. అంత ప్రేమించే భర్తకి ప్రతిగా తను ఏమిస్తోంది అమ్మవారు? అంతకి రెండింతల ప్రేమను ప్రకటిస్తోంది అమ్మవారు. ఎలా? ఆ యొక్క పరమేశ్వరుడు ప్రేమను పొందే కదండి అమ్మవారు మాతృస్థానాన్ని ఆవిడకి లభించింది. ఆ మాతృస్థానం కూడా ఆవిడకి శివుడి ద్వారానే లభించింది. ఏ స్త్రీకైనా అంతే, ఒక తల్లి మాతృత్వం రావాలంటే భర్త యొక్క ప్రేమని పొందగలగాలి. భర్త యొక్క ప్రేమ పొందితేనే మాతృత్వం అనేది సిద్ధిస్తుందనమాట. లేకపోతే మాతృత్వానికి ఆవిడ అర్హురాలు కాదు అని చెప్పబడుతుందనమాట. ఎలా? ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాతే కదండి మనకి పిల్లలకి పాలు ఇవ్వటానికి కొలెస్ట్రాల్ అని చెప్పి తల్లి పాలని ఇవి తయారవుతాయి.
భర్త ప్రేమను అంగీకరించలేదనుకోండి, మీకు పిల్లలు ఎలా పుడతారు? అంటే మాతృత్వానికి మీరు దూరం అయిపోయినట్టే కదండి. ఆ మాతృభావన ఎంత ఉన్నతంగా ఉంటుందంటే ఇక్కడ విశ్వానికి అంతటి కూడా అమ్మవారు మాతృమూర్తే. ఆవిడ వక్షస్థలం ఏంటంటే విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకని? సకల జీవరాశులకి కావాల్సినటువంటి ఆహారాన్ని ఆవిడ అందిస్తుంది. పసిపిల్లలకి పాలు ఇస్తుంది, కొంచెం పెద్దవాళ్ళకి ఇంకో రకంగా ఆహార పదార్థాలు పెడుతుంది, బాగా యువకులకి కటకట్లాడేవి పటపట్లాడేవి ఇవన్నీ కూడా పెడుతుంది, పరపరగా ఉండే ఆహారాలు ఇస్తుంది, ముసలాళ్ళకి జావలాంటివి ఇస్తుంది, చెట్లకి నీరు ఇస్తుంది, పశువులకి గడ్డి రూపంలో ఆహారం పెడుతుంది. ఇలా అలాగే సింహాలకి పులులకి మాంసాహార రూపంలో వాటికి మాంసం పెడుతుంది. అమ్మ ఎవరు ఏది తింటున్నారో గమనించుకుని దాన్ని అన్నీ కూడా అందించగలిగినటువంటి సమర్థురాలన్నమాట. అమ్మకి సాటి అందుకే ఏది రాదు. ఎప్పుడైనా సరే వక్షస్థలాన్ని మాతృస్వరూపి కింద భావించి మనం నమస్కారం పెట్టాలన్నమాట. ఎందుకంటే అమ్మ మనకి పాలివ్వకపోతే అసలు మనకి ఉనికేదండి, మన మనుగడేది, మనుగడే లేదు మనకి. సమం దేవి స్కందం ద్విపదన పీతస్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదా లోక్యాశంకాకులిత హృదయో హాసజనకః స్వకుంభే హేరంభ పరిమృశతి హస్తేన ఝటితి. సమం దేవి స్కందం ద్విపదన. ఇక్కడ కుమారస్వామి వచ్చాడు. అమ్మ ఆకలేస్తుంది పాలు అన్నాడు. వాళ్ళు ఎప్పుడు నిత్యం పసిపిల్లలతో సమానమే, వాళ్ళు ఎప్పుడు చిన్నపిల్లలే. వాళ్ళకి ఎదుగుదలట, ముసలాళ్ళు అవటం, పెద్దవాళ్ళు అవటం అనేది ఉండదు వాళ్ళకి. ఎందుకంటే అమ్మవారి క్షీరాన్ని వాళ్ళు తాగారు కాబట్టి. అలాగే గణపతి కూడా వచ్చాడు. నాకు కూడా వాడికి ఇస్తే నాకు కూడా ఇవ్వాల్సిందే పాలని వాడు గణపతి కూడా వంతుకొచ్చాడు. అమ్మవారు నాకు సరే ఇద్దరు నా పిల్లలు సరే తాగండి అని చెప్పి పాపం శుభ్రంగా ఇటొక పిల్లాన్ని అటొక పిల్లాన్ని వేసుకుని పాలిస్తుంది అమ్మవారు. ఇస్తూ ఉంటే ఆ గణపతి ఏం చేశాడు, పాలు తాగుతూ తాగుతూ సరే ఆరు ముఖాలతోటి శుభ్రంగా కుమారస్వామి పాలు తాగుతూనే ఉన్నాడు ఏకదాటిగా. ఈ గణపతికి ఏంటంటే కొంచెం చిలిపి చేష్టలు ఎక్కువ, ఎందుకు పృథ్వీతత్వంతో కలిసి ఉంటాడు గణపతి. కొంచెం చిలిపితనం కొంచెం ఇది ఎక్కువ అనమాట. ఆయనకి హాస్యప్రియుడు గణపతి కూడా, చాలా హాస్యం కావాలి ఆయనకి. కుమారస్వామి సీరియస్గా ఉంటాడు ఎప్పుడు. ఈ గణపతి ఏం చేశాడు, పాలు తాగుతూ తాగుతూ ఒకసారి అమ్మవారి ఆ వక్షస్థలాన్ని చూస్తున్నాడు. చూస్తూ మెల్లిగా తాగుతున్నాడు పాలు. తాగుతూ ఏం చేశాడు, తల ఇటు తడుముకుంటున్నట్ట, తన తల కూడా తడుముకుంటున్నాడు. అరే నా తల మీద కుంభస్థలం ఉండాలి కదా, ఏనుగుకి ఎలా ఉంటుంది చెప్పండి, అటు ఇటు ఎత్తుగా ఉండి మధ్యలో కొంచెం ఇలా గుంటలా ఉంటుంది కదండి. ఏనుగు కుంభస్థలం ఎలా ఉంటుందో అలాంటి వక్షస్థలం కలిగినటువంటి అమ్మవారి వక్షస్థలం. అది చూస్తున్నాడు గణపతి పాలు తాగుతూ. అది చూస్తూ ఏంటి నా తల మీద ఉండాల్సిన కుంభాలు అమ్మ దొంగిలించి ఇక్కడ చీరచాటున పెట్టుకుంది ఏంటి అమ్మ, అమ్మ నా దగ్గర నా కుంభస్థలాన్ని దొంగిలించిందా అని ఆలోచించుకుంటూ నెమ్మదిగా ఉక్కిరి బిక్కిరి తాగుతున్నట్ట. ఎందుకంటే వాళ్ళు దేవతామూర్తులు కాబట్టి వాళ్ళ భావాలు చెప్పకపోయినా అవతల వాళ్ళు తెలుసుకుంటారు.
ఆ విషయం తెలుసుకుని పై ఇటు తడుము చూసుకుంటున్నాడు, ఇలా ఉందా లేదా, నా కుంభస్థలం ఉందా లేదా అని చూసుకుంటున్నాడు. ఆ గణపతి అట్లా అనుకుంటూ తల తడుముకుంటుంటే అమ్మవారు నవ్వుతుంది చూసి, కుమారస్వామి కూడా నవ్వుతున్నాడు. వాళ్ళిద్దరు నవ్వేసరికి గణపతికి సిగ్గనిపించి పాపం తలకాయ ఉంచుకున్నాడు, ఏం చేయాలో తెలియక ఇలా. అటువంటి గణపతి మనకి సకల దుఃఖాలు కూడా పోగొట్టగల సమర్థుడు. ఆ అమ్మవారు కూడా పక్కపక్క నవ్వుతూ చిన్న పిల్లాడి చేష్ట చూసి నవ్వుతూ అమ్మవారు మనకి ఆనందాన్ని ఇవ్వవలసింది, దుఃఖాన్ని పారదోల్సిందని మనం కూడా ఒక నమస్కారం పెట్టుకుందాం అనమాట అమ్మవారికి. ఇంతేనా? సృష్టి రహస్యం అంతా కూడా ఈ వక్షస్థలంలోనే ఉంది. ఏ కవులు చూసినా ఎవరు చూసినా సినిమాలలో కావచ్చు, కాళిదాసు కావచ్చు, ఆదిశంకరాచార్యులు కావచ్చు, ఎవరైనా సరే ఆ అమ్మవారి యొక్క వక్షస్థలాన్ని వర్ణిస్తారు. ఎందుకంటే అది ఆహారం. దాన్ని వేరే దృష్టితోటి రెండో దృష్టితోటి తప్పుగా చూడటం అనేది ఎప్పుడు కూడా పనికిరాదు. వాడు తప్పుగా చూస్తున్నా అంటే వాడు అసలు హిందువే కాడు, నా దృష్టిలో వాడు మనిషే కాడు, మనిషి కాడు. అమ్మ ఎప్పుడవుతుందంటే పిల్లలు పుట్టినప్పుడే అమ్మ అవుతుంది. శివుడు అమ్మవారిని ప్రేమిస్తే రెట్టింపు ప్రేమ ఇచ్చింది ఆయనకి, అందుకే ఇద్దరు పిల్లల్ని ఇచ్చింది, ఇద్దరికి పాలు తాగుతోంది. అటువంటి వక్షస్థలం కలిగినటువంటి మా తల్లికి ఒక్క నమస్కారం పెట్టుకుందామండి. కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణిస్థని. కామేశ్వరుడు ప్రేమ మణిలాంటిది, తను కూడా రెండు మణులని ఇచ్చింది పరమేశ్వరుడికి, గణపతిని కుమారస్వామిని ప్రతిగా ఇచ్చిందనమాట. అందుకే ప్రతి స్త్రీ కూడా భర్త ప్రేమ పొంది తను రెట్టింపు ప్రేమించగలగాలి భర్తను కూడా. నన్ను ఎంత బాగా ప్రేమిస్తోంది నా భార్య అని భర్తకి ఆ భావం కలగాలి. ఆ కలిగేలాగా ఈ స్త్రీ మెసులుకోవాలన్నమాట. అవతల వాడు భార్య ప్రేమను అర్థం చేసుకోలేదు మూర్ఖుడు అనుకుని రాత అనుకోవాలి. నిన్న మనం చెప్పుకుని ఎంత బాధ ఉన్న కంఠంలోనే ఆపుకోవాలని చెప్పి ఆ బాధను ఆపుకోవాల్సిందే తప్ప ఎప్పుడు బయటికి ప్రకటించకూడదు. భర్త మీద చాడీలు చెప్పటం, కొండెంగలు చెప్పటం, లేదా అబద్ధాలు చెప్పటం, నిజమైనా సరే చెప్పకుండా ఉండాలి. అది ఉత్తమ ఇల్లాలు స్త్రీ యొక్క ధర్మం అనమాట. మహాపతివ్రతల ధర్మం అది. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాక లోలముక్త ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణిస్థని. ఆ యొక్క మాతృస్వరూపుడైనటువంటి సకల లోకమాత జగజ్జనని లోకమాత ఆవిడకొక్క నమస్కారం పెట్టుకుంటూ జై హింద్, మేరా భారత్ మహాన్.